మా కువైట్ అతను ఒక ప్లంబర్ని అయితే పిలిచినాడు. సింక్లో నీళ్లు లీక్ అవుతున్నాయి, వచ్చి చూజురా అని. ఇతనైతే వచ్చినాడు. ఇతను వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ అతను. ఇతనైతే ఆ సింక్ కింద ఉండేదాన్ని అయితే ఓపెన్ చేసి లోపలైతే చూసినాడు, ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయని. కుళాయి తీపేసి ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయి అర్థమైంది. దాన్ని తీసి ఓన్లీ నార్మల్ గట్టా బిగించేసినాడు అనమాట. ఈ ఆఫ్ఘనిస్తాన్ అతను మన ఇండియా గురించి అయితే కొద్దిగా గొప్పగా అయితే చెప్పినాడు. ఏం చెప్పినాడు ఏంటి మీరే వినండి. ఇండియాకి పాకిస్తాన్కి ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద గొడవ అయితే ఎలా జరుగుతూ ఉంటుందో, వీళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి కూడా అలాగే జరుగుతూ ఉంటుందంట. ఇంకోటి వచ్చేసి మన ఇండియా వాళ్ళు వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్లో 70,000 మంది అక్కడే ఉండారంట నివసిస్తా. దాని గురించి కూడా చెప్పినాడు, వినండి మీరే పూర్తిగా.
वो अफगानिस्तान पाकिस्तान का डेली फाइटिंग सा?
Daily.
Daily fighting same same India Pakistan कैसे है, वो अफगानिस्तान पाकिस्तान ऐसे है।
पाकिस्तान में से।
हाँ।
इंडिया पीपल तकरीबन 70,000 पीपल इंडियन।
हाँ।
अफगानिस्तान में घर है, उसका गारंटी कार्ड है।
हाँ।
उधर रहता है। सिख लोग, वो सिख नहीं है।
हाँ।
उधर ही है। ये पाकिस्तान इंडिया दुश्मन है ना, मुस्लिम अंत मुस्लिम।
हाँ।
तो मुसलमान क्यों उसके साथ लड़ा? हम बोलते हैं तेरे से वो अच्छा।
हाँ।
वो इसके लिए लड़ाई कर रहा है।
ओके।
हम बोलते हैं हमको आतंक।
ఇతను లాస్ట్లో ఏం చెప్తున్నాడంటే, ఇండియాకు పాకిస్తాన్కు వార్ జరిగినప్పుడు మీరు ఇండియాకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు మేము ఇద్దరం ముసల్మాన్ కదా, మీరు ఇండియాకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని పాకిస్తాన్ అడిగితే, ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి వీళ్ళు ఇండియా అంటే మాకు ఇష్టము, అందుకు మేము సపోర్ట్ చేస్తున్నాము అని ఇతను చెప్తున్నాడు అనమాట.